నమస్తే, welcome to A N R News Updates. విజయవాడలో వరద పరిస్థితి గురించి ఏపీ ప్రభుత్వం సమీక్షించి సర్వే చేస్తుంది. వరదల నుంచి ప్రజలను ఆదుకునేందుకు Chandrababu నాయుడు, ఎమ్మెల్యేలతో పాటు విపత్తు నిర్వహణ శాఖ నిరంతరం శ్రమిస్తుంది. ఈ నేపథ్యంలో వరద సహాయక చర్యల్లో డిప్యూటీ సీఎం Pawan kalyan నిమగ్నమవ్వకపోవడాన్ని తప్పుపట్టారు. నటుడు, రాజకీయవేత్త తనపై వ్యాఖ్యలు మరియు నిందలను ప్రస్తావించారు. ప్రెస్ మీట్లో PAWAN kalyan మాట్లాడుతూ వరద ప్రాంతాలను సందర్శించవద్దని అధికారులు తనకు సలహా ఇచ్చారని, ఇలాంటి పర్యటనలు క్షేత్రస్థాయిలో సహాయ చర్యలపై ప్రతికూల ప్రభావం చూపుతాయని అధికారులు తనకు సూచించారని PAWAN kalyan తెలిపారు. తాను వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్లాలనుకున్నానని, అయితే తన పర్యటన సహాయక చర్యలకు విఘాతం కలిగిస్తుందని తన ఉద్దేశం. సహాయకరంగా ఉండాలి కానీ వేరే విధంగా ఉండకూడదని అన్నారు. వ్యక్తిగతంగా రానందుకు ప్రజలు నన్ను నిందిస్తారు. విపత్తు సమయంలో సహాయం చేయడం ముఖ్యం తప్ప నిందలు వేయడం కాదు అని PAWAN kalyan అన్నారు. మరోవైపు పంచాయతీరాజ్ శాఖ మొత్తం సహాయక చర్యల్లో నిమగ్నమై ఉంది. వరద ప్రభావిత ప్రాంతాల నుండి ప్రజలను రక్షించడానికి రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల అరవై రెండు ప్రత్యేక బృందాలను మోహరించింది మరియు నూట డెబ్బై ఆరు సహాయక శిబిరాలను ప్రారంభించింది. ఏపీ వరద పరిస్థితి గురించి PAWAN kalyan ఈ విధంగా స్పందించారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to A N R News Updates.